ఎన్ని రకాల కూరలున్నా సరే పొడికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అదే పొడి ఈరోజు కందిపొడి తయారు చేసుకుంటున్నాం మనం. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను ఒక గిన్నె కొలతతో తీసుకున్నాను. ఫుల్గా ఒక గిన్నెతో వేసాను కందిపప్పు. ఇది దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఒక పది నిమిషాల వరకైనా వేయించాల్సి ఉంటుంది. స్టవ్ హైలో పెట్టకండి. మనం ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా ఇవి రంగు రుచి రెండు మారిపోతాయి. జాగ్రత్తగా వేయించండి. స్టవ్ మీడియం సైజులోనే ఉంచండి. ఇవి వేయించిన తర్వాత చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేయాలి. ఇప్పుడు ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకుందాం. ఇది కలర్ మారే వరకు వేయించేసుకుందాం. చూసారు కదా, నేను ఒక్క నిమిషం కలపకపోయేసరికి ఇక్కడ అక్కడక్కడ పప్పు మారిపోయింది కదా కలరు. చాలా జాగ్రత్తగా వేయించుకోండి. ఒక్క నిమిషం కూడా గరిట కలపకుండా ఉండవద్దు. ఈ పెసరపప్పు పావు కప్పు తీసుకున్నాను. ఇది వేగిపోయిన తర్వాత మీ కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేను పదిహేను వరకు తీసుకున్నాను. ఇలా పప్పు వేగుతున్నప్పుడే వేసేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవచ్చు. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు, కొంచెం బరగ్గా ఉండేటట్లుగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కొంచెం మెత్తగా చితక్కొట్టుకొని వేసుకుంటే ఈ రుచి చాలా బాగుంటుంది. నచ్చిందా అండి నేను చేసిన ఈ రెసిపీ? మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.